మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు నవంబర్ మాసంలో ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. నూటికి నూరు శాతము కూడా జరగబోయేది ఇదే. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు, ఈ యొక్క మాసం ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఎలా ఉండబోతుంది గోచార రీత్యా తెలుసుకోవాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఖచ్చితంగా ఈ యొక్క మాసం ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో thularasi వారి జాతకులు మీ జీవితంలో ఒక సంఘటన చోటు చేస్తుంది, చేసుకోబోతుంది. కాబట్టి మీరు అనుకున్న విషయమా లేకపోతే ఇంకా ఏదైనా విషయమా మీ యొక్క జీవితంలో ఈ సంఘటన ఎలా చోటు చేసుకుంటుంది అనే ఆసక్తికర విషయాలు ఈ రోజు ఈ వీడియోలో ప్రత్యేకంగా అలాగే వివరంగా తెలుసుకుందాం. అయితే సూర్యుని కారణంగా thularasi వారి యొక్క జీవితంలో కొన్ని అద్భుతవంతమైన సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి thularasi వారికి ఈ తేదీల్లో కొన్ని ముఖ్యమైన కీలక సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో ఒక విషయం అయితే మీరు సైతం ఊహించలేనంతగా ఒక విషయం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీరు కెరియర్ పరంగా ఒక అద్భుతవంతమైనటువంటి వృత్తిని చూస్తారు. ఇక ఈ వృత్తి ఏ విధంగా ఉంటుంది అంటే కెరియర్ ని ఎప్పటి నుంచో సెటిల్ చేసుకోవాలి అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అద్భుతవంతమైన ప్రయోజనాలు, శుభవార్త వింటారు. మీరే నమ్మలేని ఈ నిజాన్ని ఖచ్చితంగా మీతో పాటు మీ కుటుంబం కూడా సంతోషిస్తుంది. అయితే విదేశాల్లో సెటిల్ అయ్యి మీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు ఉన్నత స్థానానికి చేరుకోవాలి అనే ఆశ, తపన, నిజాయితీ ఇవన్నీ మీతో పాటుగా ఉంటే ఖచ్చితంగా మీరు విజయాలు సాధించేందుకు ఈ తేదీల్లో ఒక శుభవార్త వింటారు. ముఖ్యంగా చూస్తే గనక మీరు విదేశాల్లో స్థిరపడి ఎవరైతే ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా సంవత్సరానికి కోటి రూపాయల వరకు కూడా ఖచ్చితమైనటువంటి జీతంతో పాటుగా మీరు వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. ఇదే మీకు విశేషంగా ఏర్పడినటువంటి రహస్యం. ఇక మీరు అద్భుతవంతమైన సమయాన్ని చూస్తారు. కెరియర్ లో ప్రమోషన్ కావచ్చు, ఉద్యోగంలో మెరుగుదల కావచ్చు, ఖచ్చితంగా కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ తేదీలోనే జరుగుతుంది. అలాగే మీరు చేసేటటువంటి పనులు అన్ని కూడా మీ చుట్టూ ఉన్న వారు అందరూ కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు. దీంతో మీ ఉద్యోగంలో కానీ గౌరవం పెరుగుతుంది. అలాగే సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఇప్పటి వరకు పెండింగ్ పనిలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పనులు మీరు ఎంతో బాధపడుతున్నారు. ఖచ్చితంగా మీకు అవన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఒకవేళ ఈ విషయంలో కనుక కాకపోతే, కెరియర్ పరంగా కాకపోతే ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్నారు అనుకోండి, ఆ ఇబ్బందులు అన్నింటినీ కూడా ఒక చెక్ పెట్టే అవకాశం మీ కళ్ల ముందర ఉంటుంది. మీరు ఇప్పటి వరకు జీవితంలో చూడనటువంటి డబ్బుల్ని చూస్తారు. ఆ డబ్బు బంగారం కూడా మీకు అద్భుతవంతంగా రాణించబడుతుంది. దీంతో పాటుగా మీ జీవితంలో స్థిరాస్తులను కూడా ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీకు కోర్టు నుండి కావచ్చు లేదా పూర్వీకుల నుంచి కావచ్చు రావాల్సినటువంటి స్థిరాస్తి విషయంలో మీరు ఎప్పటి నుంచో నలిగిపోతున్నా లేదా ఆ ఆస్తి విషయంలో మీరు ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నా కూడా ఈ సమయంలో మీకు ఫేవర్ గా అంటే మీకు అనుకూలంగా ఈ తీర్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ కారణంగా మీరు ఒకసారిగా కోటీశ్వరులుగా మారిపోతారు. అప్పటి వరకు దరిద్రాన్ని అనుభవిస్తున్నా సైతం కూడా దరిద్రం సైతం కోల్పోతుంది. ఇక ఆ తర్వాత నుండి మీరు జీవితంలో ఎంతో సుఖ ప్రయాణాన్ని మొదలు పెట్టొచ్చు. దీంతో పాటుగా మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఒకవేళ మీరు ఉద్యోగం చెయ్యను చెయ్యలేను లేదంటే మీకు ఉద్యోగం అంటే ఇష్టం లేక బాధపడుతూ ఉంటే గనక ఇక కుటుంబం కోసం మీరు ఇంత కష్టాన్ని అలాగే భరిస్తున్నట్లయితే గనక మీకు శుభవార్త. ఎందుకు అంటే గనక ఈ సమయంలో మీకు ఇష్టం లేని ఆసక్తి లేని ఉద్యోగాన్ని వదిలేసి మీరు ఏ రంగంలో అయితే రాణించాలి అనుకుంటున్నారు అంటే మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నారు లేదంటే మీరు ఏదైనా మీ వృత్తిని కంటిన్యూ చేయాలి అనుకున్నా ఖచ్చితంగా ఈ యొక్క సమయంలో మీ యొక్క భాగస్వామి మీరు ఆడవారు అయినా మగవారు అయినా కానివ్వండి, ఈ రాశి వారు ఈ సమయంలో గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏమిటంటే మీ భాగస్వామి మీకు తోడుగా ఉంటారు. ఎలా అంటే ఆమె సైతం ఉద్యోగం చేసి మిమ్మల్ని మాత్రం తీసుకెళ్లి చక్కగా మీకు నచ్చిన రంగంలో మీరు ప్రవేశించండి అనేటటువంటి ఒక మంచి మద్దతు అయితే లభిస్తుంది. ఈ కారణం చేత మీ జీవితం ఊహించలేనటువంటి ఒక మలుపును తీసుకుంటుంది. ఈ కారణంగా మీ జీవితంలో అద్భుతవంతమైన సమయం కనిపిస్తుంది. మీరు ఏదైతే అనుకున్నారో ఆ విషయంలో సక్సెస్ అయ్యి ఆ తర్వాత ముందుకు వెళ్లిపోతూ కుటుంబాన్ని కూడా ఎంతో సంతోషంగా చూసుకోవడం జరుగుతుంది. ఇక వ్యాపారవేత్తలకు సైతం ఈ సమయంలో ఒక శుభవార్త వింటారు. ఎప్పటి నుంచో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ విషయంగా పెట్టుబడి విషయంలోనూ లేదంటే ఆ సంఘానికి సంబంధించిన అనుభూతుల విషయంలోనూ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. లేదంటే వ్యాపారం ప్రారంభించి ఆల్రెడీ మీరు రన్ చేస్తున్నట్లయితే గనక ఎవరైనా ఇలా ఉంటే గనక ఇక మీరు బ్రాంచ్లు కూడా పెట్టాలి అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అదృష్టవంతమైనటువంటి మార్పు అయితే ఖచ్చితంగా కలగబోతుంది అని చెప్పక తప్పదు అనమాట. సర్ప్రైజ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఆ అద్భుతవంతమైనటువంటి అవకాశం దక్కుతుంది. ఈ కారణంగా మీ ఆదాయం అనేది పదింతలు పెరుగుతుంది. దీంతో మంచి అవకాశాలు మీ చుట్టూనే ఉంటాయి. మీ దాకా వచ్చిన ఉన్నత అభివృద్ధిలోకి తీసుకెళ్తుంది. మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించుకుంటారు. ఇక విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అంటే మీరు ఏదైనా కోర్సులో కీలకమైన కోర్సులు రాసినప్పుడు లేదా ఎగ్జామ్స్ రాసినప్పుడు లేదంటే పరీక్షలు, పోటీ పరీక్షలు ఇలాంటివి రాసినప్పుడు ఈ తేదీల్లో వాటికి సంబంధించిన ఒక అద్భుతవంతమైన శుభవార్త వింటారు. ఖచ్చితంగా మీరు ఏదైతే రంగంలో స్థిరపడాలని లేదంటే ఆ రంగంలో ఉన్నత స్థానానికి వెళ్లాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా మంచి అవకాశాలు మీ కళ్ల ముందుకొస్తాయి. ముఖ్యంగా పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి, గవర్నమెంట్ జాబ్ ని సంపాదించాలి అనుకునే వారికి, లేదంటే టీచింగ్ ఎగ్జామ్స్ రాసే వారికి ఖచ్చితంగా ఈ తేదీల్లో మీకు కావాలంటే నోట్ చేసుకోండి. ఈ తేదీల్ని ఈ సమయంలో అంటే ఈ రెండు రోజుల్లోనే మంచి ఫలితాలు మాత్రమే కాదండి, అద్భుతవంతమైన ఒక శుభవార్త అయితే వింటారు. మీ ఆనందం అంతా కూడా పదింతలు పెరుగుతుంది. జీవితంలో ఇంతకు మించి ఆనందం లేదేమో అనేటటువంటి మంచి భావన మీలో కలుగుతుంది. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారం చూస్తే గనక ప్రతి శుక్రవారం మీ శక్తి కొలది లక్ష్మీదేవిని ఆరాధించండి. కనకధార స్తోత్రం పఠించుకోవడం రీత్యా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. పశుపక్షాదులకు, మూగజీవాలకు త్రాగడానికి నీటిని, ఆహారాన్ని అందించడం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోవడానికి ఓం గం గణపతయే నమః అని ప్రతి నిత్యము కూడా పదకొండు సార్లు చదువుకోండి. అలాగే ప్రతిరోజు దైవారాధన, మీ ఇష్టదైవ నామస్మరణ, దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల జీవితంలో అభ్యున్నతి పొందుకుంటారు. అంతేకాదు యోగవంతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు పాటించాల్సిన పరిహారం చూస్తే గనక ప్రతిరోజు కూడా తులసి కోట వద్ద దీపారాధన చేసుకోండి. మూడు ప్రదక్షిణలు చేసుకోండి. ఇలా చేయడం ద్వారా ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇల్లు తుడిచే సమయంలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకుని ఇల్లు తుడుచుకుని ఇంట్లో ధూపం దీపం వేసుకోండి. ఇలా చేస్తే గనక నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి బయటికి వెళ్లిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదండి thularasi వారికి ఈ యొక్క మాసం ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో వినబోతున్న అతిపెద్ద శుభవార్తలు ఏమిటో, అలాగే ఈ సమయంలో వీరు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.